హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయ పచ్చడి మంచి రుచిగా చేసుకోవాలి అనుకుంటే ఒక 3 కాయలతోటైనా ఇలా చేసుకోవచ్చండి. మనం పచ్చళ్ళు పట్టేదాకా ఆగలేనప్పుడు ఒక 2-3 కాయలు తెచ్చుకొని ఇలా సింపుల్గా చేసుకోండి. ఎక్కువ ఖర్చు లేకుండా చాలా రుచిగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పచ్చడి చూస్తుంటే నోరూరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. నేను ఒక 3 కాయలు తీసుకున్నాను. ఇవి వెయిట్లో వచ్చేసి ఒక 700 గ్రాములు ఉంటాయండి ఈ మామిడికాయలు. ఇవి కొంచెం ముదిరినట్టుగా ఉన్నాయి. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలండి. ఈ కాయలు మాత్రం ఆరబెట్టిన తర్వాతే ఇలా కట్ చేసుకోవాలి. నేను ఇవి ఇంట్లోనే కట్ చేసుకున్నాను. కొంచెం ముదిరినట్టు ఉన్నాయి చూడండి. మనకి ఇలా లోపల గింజ అనేది ముదిరితే ఒక నెల 2 నెలలైనా కూడా పాడవకుండా ఉంటుందండి. అదే మనం గింజ ముదరకుండా చేసుకున్నట్టయితే ఒక నెల వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మనం మెజర్మెంట్ చేసుకోవాలండి. మనం ఏ గిన్నెతోటైనా సరే తీసుకోవచ్చు. 3 కప్పుల ముక్కలు రావాలి. నేను ఒక 3 కప్పులు వచ్చేలాగా చూసుకుంటున్నానండి. మనం గిన్నె సైజ్ చూసుకొని దాంతో మెజర్మెంట్ చేసుకోవాలి. నేను తీసుకున్నది 3 కాయలైనా కూడా నాకు ముక్కలు చూడండి చాలా వచ్చాయి. కాస్త పెద్ద సైజు ఉన్నాయి. అలాగే టెంక కూడా కొంచెం ముదిరింది. ఇప్పుడు వీటిని ఇలా ఒక బౌల్లోకి వేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి దీంట్లో ఒక మసాలాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. అలాగే టీ స్పూన్ మాత్రం జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం లైట్గా వేగిన తర్వాత అప్పుడు మనం ఆవాలు వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల ఆవాలు వేసుకోండి. 3 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు లైట్గా వేయించుకోవాలి. మనం జీలకర్ర మెంతులు కొద్దిగా వేగిన తర్వాతే ఈ ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం వేయించుకున్న ఆవాల్ని కాస్త చల్లారిన తర్వాత వేసుకోవాలి. అలాగే దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం ఇది మిక్సీ పట్టేటప్పుడు ముద్దలాగా రాకుండా మనకు పొడి పొడిగా వస్తుంది. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల 1-2 సార్లు పల్స్ తిప్పుకున్నట్టయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ మెత్తగా మెదగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, మనకి ఇలా మెదిగితే సరిపోతుంది. మనం సాల్ట్ వేసుకోవడం వల్ల కూడా పొడి పొడిగా వస్తుంది చూడండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మామిడికాయ ముక్కలు తీసుకొని దాంట్లోకి మనం ఈ పొడిని వేసుకోవాలి. ఇప్పుడు మనం ముక్కలు మెజర్మెంట్ చేసుకున్నాం కదా, దాంతో హాఫ్ కప్ వచ్చిందండి పొడి. అలాగే సాల్ట్ కూడా ఒక హాఫ్ కప్పు కొంచెం తక్కువగానే వేసుకోండి. మనం అదే కప్పుతోటి ఒక కప్పు కారం వేసుకోవాలి. కొంచెం తగ్గించి వేసుకోండి, నేను కొంచెం తగ్గించే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం కాయల పులుపుని చూసి కారం వేసుకోవాలండి. ఒక కప్పు దాకా పట్టాలి అనుకుంటే మన కాయలు అనేటివి పుల్లగా ఉండాలి, అప్పుడే మనం ఒక కప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ముక్కలన్నిటికీ ఇలా మసాలాలు పట్టేలాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి ఒక వెల్లుల్లిపాయని ఇలా పొట్టు తీసేసి సన్నగా ఒలిచి పెట్టుకోవాలి. ఇలా దీంట్లో వేసేసుకొని ఇప్పుడు ఇవి కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇవి ముందుగానే వేసి కలపాల్సింది, నేను మర్చిపోయానండి.
ఇలా పైకి కిందకి ఒకసారి ఎగరేసామంటే మనకు బాగా కలుస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా కలిపిన తర్వాత మూతను పెట్టేసి ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాము. కొంచెం పచ్చడే కదండి, తాలింపు వేసుకోవాలి. మనం ఏ కప్పుతోటి అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కాస్త కాగిన తర్వాత మనకి తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని ధనియాలు వేసుకొని తాలింపు వేసుకోవాలి. అలాగే ఒక 2 వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచుకొని మనం ఈ తాలింపులో వేసుకుంటే మనకి ఆ పచ్చడి వాసన అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత వెల్లుల్లిపాయ వేసిన తర్వాత ఒక సెకండ్ అలా ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. దీంట్లోకి ఇప్పుడు కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఒక 5-6 రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఆ వేడికే ఇవన్నీ బాగా వేగిపోతాయి. ఇప్పుడు చూడండి, మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక అర స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపి దీన్ని పక్కన పెట్టేసి బాగా చల్లారనివ్వాలి. మనం మామిడికాయ పచ్చడి పట్టినప్పుడు ఖచ్చితంగా పసుపును వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అది చల్లారిన తర్వాత నేను మామిడికాయ ముక్కలు కలిపి పెట్టుకున్నాను కదా, దానికి ముక్కల్లో నుంచి కొంచెం నీరు వచ్చి మనకు కారం అవన్నీ మసాలాలు చూడండి తడి తడిగా ఉన్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం చల్లార్చుకున్న తాలింపుని దీంట్లో వేసుకుందాము. బాగా చల్లారిన తర్వాతే వేసుకోవాలండి, లేదంటే మనకు కారం అనేది నల్లబడిపోతుంది. చల్లారిన తర్వాత వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మామిడికాయ పచ్చడికి తాలింపు వేసుకుంటే కమ్మగా గుమగుమలాడుతుందండి. ఇదంతా ఒకసారి బాగా ముక్కలకు పట్టేలాగా పైకి కిందకి అనుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలిపిన తర్వాత ఒక 2-3 రోజులు బాగా ఊరనివ్వాలండి. మనకు ఒక రోజుకు మాత్రమే బాగా ఊరి ఆయిల్ పైకి తేలుతుంది. మనం ఒక 2-3 రోజులు మాగిన తర్వాత వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ఇలా ఒత్తి పెట్టుకోవాలండి. మనకు ఆ ముక్కలకి కారం మసాలాలు బాగా పడతాయి. ఇలా ఒత్తి పెట్టిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టేసి ఒక రోజంతా బాగా ఊరనిద్దాము. ఒక రోజు మొత్తం ఊరిన తర్వాత నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. మనకు ఆయిల్ పైకి తేలుతూ ముక్క బాగా ఊరితేనే ఇలా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక స్పూన్ తీసుకొని దాన్ని నీట్గా శుభ్రంగా తుడుచుకోవాలండి, మనకి తడి లేకుండా. మనకి మూత తీయగానే కమ్మని వాసన వస్తుందండి పచ్చడి. తాలింపు వేసుకుంటే మాత్రం పచ్చడి గుమగుమలాడుతుంది. మనం ఒక సంవత్సరం నిల్వ ఉంచుకోవాలి అనుకున్నప్పుడు తాలింపు వేయకుండా కలిపి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ముక్కను తీసుకొని చూసి మనకి సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు కలుపుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత ఏదైనా సీసాలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నట్టయితే మనకి ఒక నెల 2 నెలలు అయినా కూడా పాడవకుండా ఉంటుందండి. ఇది మనకి కొంచెం స్మెల్ వచ్చిద్ది అనే డౌట్ వస్తే ఒక 10 రోజులు బయట పెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనం ఎన్ని రోజులైనా కూడా తినచ్చు. పచ్చడి పట్టేదాకా ఆగలేని వాళ్ళు ఇలా చేసుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, పచ్చడి మొత్తం ఏదైనా సీసాలో కానీ డబ్బాలో కానీ ఇలా తీసి పెట్టిన తర్వాత మూతను గట్టిగా పెట్టేసి మరుసటి రోజు ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ డబ్బాని పక్కన పెట్టేసి మనం దేంట్లో అయితే పచ్చడి కలుపుకున్నామో దాంట్లోకి కొంచెం రైస్ని వేసుకొని ఇలా ఊడ్చుకొని కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో మనకి మామిడికాయ పచ్చడి పెట్టిన ఫీలింగ్ రావాలి అంటే ఇలా లాస్ట్లో కొంచెం రైస్ వేసుకొని కలుపుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఎక్కువ ఖర్చు లేకుండా పచ్చడి రుచిగా చేసుకోవాలి అంటే ఇలా ట్రై చేయండి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. సీజన్తో పని లేకుండా మామిడికాయ పచ్చడి రుచిగా చేసుకోవాలి అంటే ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.